దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుంటూ ఉన్నారని, నమ్ముతూ ఉన్నారని, విశ్వసిస్తూ ఉన్నారని దేవుని బిడ్డలారా నేను నమ్ముచి ఉన్నాను. ప్రతిరోజు కూడా ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఒక విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు గొప్ప కార్యాలు చేస్తారు. ఉదయం లేవంగానే ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు సన్నిధానంలో మోకరించి కొంత సమయం మనం గడిపినప్పుడు ఖచ్చితంగా ఆ దినంలో అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తారు. ఉదయం లేవంగానే ఎన్నో పనులు ఉండవచ్చు, కానీ ప్రభుతో సమయాన్ని గడపండి. మనం గడిపితే దేవుడు పరిస్థితులను మార్చి గొప్ప ఆశీర్వాదములు మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం అందరం కూడా పొందుకుందాం. మీరు సిద్ధంగా ఉన్నారా? తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసునామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుందాం. రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం. దేవుడు తన యొక్క ప్రజలను ప్రేమిస్తూ తన యొక్క ప్రేమను ఇక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాడు. చెరలో ఉన్నటువంటి తన ప్రజలను ఉద్దేశించి దేవుడు పలుకుతున్నటువంటి మాటలు. చెరలో వారు ఉన్నారు, వారికి ఒక నమ్మకం లేనటువంటి పరిస్థితులలో, వారి జీవితంలో ఏ నిరీక్షణ లేనటువంటి పరిస్థితులలో వారు ఉంటూ ఉన్నప్పుడు, వారి గమ్యము వారికి తెలియనటువంటి పరిస్థితులలో వారు ఉంటూ ఉన్నప్పుడు, శ్రమలు, దుఃఖము, నింద, అవమానము, కన్నీరు వారి జీవితంలో వారు కలిగి, మా జీవితాలు ఇంతే, మేము ఇలాగే ఉండాలి, మేము ఈ బానిసత్వంలోనే మేము ఉండాలి అని వారు అనుకుంటున్నటువంటి సమయంలో దేవుడిస్తున్నటువంటి వాగ్దానం అండి. మీ జీవితంలో ఒక హోప్ లేదు కదా, ఈరోజు నేను ఒక హోప్ ఇస్తున్నాను. రాబోవు కాలమందు నీకు మేలు కలుగునను నమ్మిక నాకుంది.
ఈరోజు మీకు ఆ నమ్మకం లేదు, కానీ మీకు ఆ నమ్మకాన్ని మీకు నేను ఇస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీ పరిస్థితులు నేను మారుస్తాను. ఆ చెరలో నుండి మిమ్మలను బయటకు తీసుకుని వస్తాను. మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడండి తన ప్రజలకు. ఈరోజు అదే వాగ్దానము మీకు నాకు కూడా దేవుడు ఇస్తున్నాడు. మీకున్నటువంటి కష్టము నుండి, దుఃఖము నుండి, మీకున్నటువంటి ఇబ్బందుల నుండి దేవుడు మిమ్మలను తప్పించాలని, బయటకు తీసుకురావాలని, మిమ్మలను ఆశీర్వదించాలని దేవుడు ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీ జీవితంలో ఆ నిరీక్షణ లేదు. మీరు అనుకుంటున్నారు, నా జీవితము ఎక్కడ వేసిన గొంగలిలాగా అక్కడే ఉంది, నా బ్రతుకు ఇలాగే ఉంది, ఎటువంటి ఆశీర్వాదం నా జీవితంలో లేదు అని మీరు అనుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీతోనే దేవుడు మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, ముప్పై ఎనిమిది సంవత్సరంలో బెతెస్దా కోనేటి దగ్గర ఒక వ్యక్తి, వ్యాధి గల మనుషుడు అక్కడ కూర్చుని ఉన్నాడు. ఏ హోప్ లేదు, ఏ నిరీక్షణ లేదు, నా బ్రతుకు ఇంతే అని అనుకుంటున్నాడు. అటువంటి వ్యక్తి జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేసి తన పరిస్థితులను మార్చి ఒక నిరీక్షణను ఆ వ్యక్తికి ఇచ్చి తన జీవితంలో గొప్ప కార్యం చేశారు. ఈరోజు మీ జీవితంలో కూడా దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. విశ్వసించండి, నమ్మండి, దేవుడు గొప్ప కార్యములు చేసి మన పరిస్థితులను మార్చును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఏ యొక్క నిరీక్షణ లేకుండా, ఎటువంటి హోప్ లేకుండా ఎంతమంది అయితే ఈ యొక్క ప్రార్థనను ఏకీభవించి నీ పాద సన్నిధి పట్టుకుని ప్రార్థన చేస్తున్నారో, అడుగుచూ ఉన్నారో, వేడుకుంటూ ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యములు చేయండి. సమాధానం అనుగ్రహించండి. వారి జీవితాలలో గొప్ప నెమ్మదిని మీరు దయచేయమని, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి మీ సహాయమును ప్రతి ఒక్కరికి అందించమని యేసు నామమున అడిగి వేడుకొనిచ్చి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.